ముప్పై మూడు శాతం పైన దెబ్బతింటే దానికి ఇన్పుట్ సబ్సిడీకి అర్హత. కానీ ముప్పై శాతం దెబ్బతింది, సో అలాగే ఇరవై ఐదు శాతం దెబ్బతింది, ఇరవై శాతం దెబ్బతింది, దీన్ని అంతా ఎక్కడ కూడా కవరేజ్ తీసుకోలేదు. అయితే ఎనభై ఎనభై మూడు లక్షల టన్నులు ఈ సంవత్సరం ధాన్యం దిగుబడి వస్తుంది. దీంట్లో యాభై ఒక్క లక్షల టన్నులు మేము ప్రొక్యూర్ చేస్తామని చెప్పి సివిల్ సప్లై శాఖ మంత్రి గారు అనేక సార్లు అట్లా చెప్పడం జరిగింది. మేము ఇరవై నాలుగు గంటల్లోనే మేము డబ్బులు ఇచ్చేస్తున్నాము. సో ఆ గత ప్రభుత్వంలో నెలల తరబడి డబ్బులు ఇవ్వలేదు. ఇక్కడ కూడా ఒక అవాస్తవమైన ప్రకటన. ఎప్పుడైనా సరే ఫిబ్రవరి దాకా డబ్బులు వెంటనే వచ్చేస్తాయి. మా ప్రభుత్వంలో కూడా వచ్చినాయి. ఆలస్యం అయ్యేది మార్చి ఏప్రిల్లో. సో లాస్ట్ రబీలో మీరు కూడా నాలుగు నెలల దాకా డబ్బులు ఇవ్వని పరిస్థితి ఉంది. కావాలంటే ఒక్కసారి వెరిఫై చేసుకోండి. ఇప్పుడు ఇవాళ మొంథా తుఫాన్కి దరిదాపుగా దిగుబడి పడిపోయినాయి. ఇది నేను ఎందుకు మెన్షన్ చేసి చూపిస్తున్నానంటే కళ్ళల్లో ధాన్యం, కళ్ళల్లో దైన్యం. ఇది నిన్న ఈనాడు పత్రికలో వచ్చింది. అంటే వాళ్ళకు అనుకూలమైన పత్రికలోనే ఈ హెడ్డింగ్తో వచ్చింది. అంటే క్షేత్రస్థాయిలో ఎంత సంఘర్షణ ఉంటే ఈ పత్రికలో వార్త వస్తుందో ఒక్కసారి దృష్టిలో పెట్టుకోమని చెప్పి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. మీ ద్వారాగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాను. దీంట్లో తేమ పేరుతో బస్తాకి నాలుగు నుంచి ఎనిమిది కిలోల కోత, సో హెడ్డింగ్. అలాగే ధర తరలింపుపై రైతులే మిల్లర్లతో మాట్లాడుకోవాల్సిన ప పరిస్థితి, నిమిత్త మాత్రంగా సేవా కేంద్రాలు, రైతు సేవా కేంద్రాల ఇలా సిబ్బంది. అంటే ఇంత క్లియర్గా హెడ్డింగ్లోనే ఇంత క్లియర్గా వార్త వచ్చింది. అలాగే పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు సామాన్య రకానికి రైతుకు దక్కాల్సిన ధర ఉంటే డెబ్బై ఐదు కిలోలకి పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే రైతుకు దక్కుతుంది. సో దాంతోపాటు ఇది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలు అలాగే రైతు సేవా కేంద్రాల సిబ్బంది అంతా మిల్లర్లతో మిల్లర్లకే అప్పగించేశారు. అంటే టోటల్గా కమిషన్దారు వ్యవస్థతో మిల్లర్తోనే నడుస్తుంది తప్ప రైతుల పరిస్థితి ఇక్కడ ఏమో, రైతుల చేతిలో ఏమీ లేదు అని చెప్పి ఈనాడు పత్రికలో వచ్చిన వార్త. సో అలాగే ఒక కేజీ మాయిశ్చర్ ఉంటే ఒక కేజీ తగ్గించాలండి ధాన్యం, కానీ ఒక కేజీ మాయిశ్చర్ ఉంటే రెండు కేజీలు కటింగ్ పెడుతున్నారు అనేది కూడా ఇందులోనే ఇదే వార్తలోనే ఉంది. కోత ఖర్చులు తడిపి మోపెడు అంటే ఒక మిల్లు ఒక హార్వెస్టింగ్ మిషన్ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు తీసుకుంటే తుఫాను గన లేకపోతే ఒక గంట గంట బావుకి అయిపోయేది. తుఫాను మూలంగా వరి మొత్తం పడిపోయింది. పడిపోవటం మూలంగా మూడు గంటలకు వెళ్ళి ఎకరానికి పదివేల రూపాయలు ఖర్చు పెరిగింది అని చెప్పి ఇదిగో దీంట్లోనే ఉంది. ఇదిగో మెయిన్ హెడ్డింగ్ సంచుల కొరత ఉంది. ఇది ప్రధానమైన అంశం. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే సంచులు లేక సంచులు దొరక్క రోడ్ల మీద ధాన్యం దారబోస్తున్నాయి. సో కానీ ఏం మాట్లాడుతున్నారో అర్థం పర్థం లేకుండా మాట్లాడేది, లేకపోతే ఎక్కడన్నా ఫీల్డ్కి జగన్మోహన్ రెడ్డి గారు ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి వెళ్తే ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శ చేయటం. మేము లేవనెత్తిన అంశాన్ని సమాధానం చెప్పండి. ఇప్పుడు కూడా నేను లేవనెత్తుతున్న ఎత్తిన అంశానికి సమాధానం చెప్పండి. ఇదిగో నేను నేను స్పెసిఫిక్గా వార్త చూపించి చెప్తున్నాను, దీంట్లో ఎన్ని ఇదేమి నేను నేను చెప్తుంది కాదు. సో ఒక వరి విషయంలోకి వచ్చేటప్పటికే ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు రెండు లక్షల ఎకరాలు సాగు చెప్పాను. ఎనభై మూడు లక్షల టన్నుల ఉత్పత్తి సివిల్ సప్లైస్ మినిస్టర్ గారి నోటితో చెప్పింది చెప్పాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, మరలా మళ్ళీ థర్డ్ అడ్వాన్స్ ఎస్టిమేట్స్ వచ్చేటప్పటికి మళ్ళీ మీడియా ద్వారాగా రైతులకు అందరికీ మళ్ళీ ప్రూఫ్ చేస్తాను. ఈ ఎనభై మూడు లక్షల టన్నుల ఉత్పత్తి డెబ్బై మూడు లక్షల టన్నులకు పడిపోబోతుంది ఈ సంవత్సరం. అంటే పది లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి అంచనాకి ఈ సంవత్సరం పడిపోబోతుంది. సో అంటే సుమారుగా మళ్ళీ ఆ డెబ్బై మూడు లక్షల టన్నులకి కూడా వీళ్ళు ఇస్తున్న దాంట్లోనే బస్తాకి రెండు వందల యాభై రూపాయలు రైతు నష్టపోతున్నాడు అని చెప్పి దీంట్లోనే ఉంది. అంటే రెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు కేవలం వరి రైతు సరాసరిన పదమూడు నుంచి పద్నాలుగు క్వింటాలు ప్రతి వస్తుంది. మూడు నుంచి నాలుగు క్వింటాలకి ఈ సంవత్సరం దిగుబడి పడిపోయింది అని చెప్పి వార్త వాళ్ళకు అనుకూలమైన పత్రికలోనే ఉన్నాయి. అంటే ఇంత సాగు ఏరియాలో సో దరిదాపుగా అంటే మూడు ఎనిమిది క్వింటాలు, నాలుగు క్వింటాలు, పద్నాలుగు, పదమూడు, పద్నాలుగు, నేను పన్నెండే తీసుకున్నా సరాసరి. ఇప్పుడు మూడు నుంచి నాలుగు అన్నా నాలుగు తీసుకున్నాను. అంటే ఎనిమిది క్వింటాలు దిగుబడి పడిపోతే ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనిమిది వందల ఎనిమిది వేల ఎనిమిది వందల పది రూపాయలు ఒక అంటే ఒక ఎకరానికి డెబ్బై వేల నాలుగు వందల ఎనభై రూపాయలు కేవలం దిగుబడి పడిపోయిందంటూ ప్రతి రైతు నష్టపోయాడు. అట్లాగే నాలుగు క్వింటాలకి ఇప్పుడు ఆరు వేలు అంటుంటే రెండు వేల ఎనిమిది వందల పది రూపాయల కాడికి పదకొండు వేల రెండు వందల నలభై రూపాయలు ఒక ఎకరానికి ప్రతి రైతు ఈ సంవత్సరం తనకు రావాల్సిన దాంట్లో నష్టపోయాడు. అంటే ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల ఇరవై రూపాయలు ఎకరానికి నష్టపోయాడు. తాను పంట పండించిన నాలుగు క్వింటాలకి ఆరు వేల రూపాయల కాడికి వస్తే సో ఎంత వస్తుంది? నాలుగు క్వింటాలు కూడా రాలా, కానీ రెండు వేల ఇరవై నాలుగు వందల ఇరవై నాలుగు వేలు వస్తుంది. అంటే లక్ష రూపాయలు పైన పెట్టుబడి పెట్టి కౌలు కట్టి చేసిన రైతు ఎంత తీవ్రమైన సంఘర్షణలోకి వెళ్ళిపోయాడో ఒక్కసారి ఆలోచించండి. కర్నూలు జిల్లా, తర్వాత పల్నాడు జిల్లా అంటే హైయెస్ట్ వర్షంలో పత్తి జరిగే జిల్లాలు, ఎన్టీఆర్ జిల్లా, అనంతపురం జిల్లా. సో ఒక ఎన్టీఆర్ జిల్లా తప్ప మిగతా జిల్లాలన్నీ వెనుకబడిన జిల్లాల్లోనే. ఒక ప్రత్తిలోనే ఈ సంవత్సరం జరిగిన సాగులో పదకొండు లక్షల ఇరవై ఏడు వేల ఎకరాల్లో ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల ఇరవై కాడికి తీసుకుంటే తొమ్మిది వేల రెండు వందల తొమ్మిది కోట్లు, తొమ్మిది వేల రెండు వందల తొమ్మిది కోట్లు ఈ సంవత్సరం ఈ ఈ సంవత్సరం సాగు చేసిన ఒక్క ప్రతి రైతే నష్టపోయాడు ఈ రాష్ట్రంలో. ఇది ఒక్కసారి క్షేత్రస్థాయికి వెళ్తూ మీ పత్రికలో వస్తున్న వార్తలే. ఇదిగో సీసీఐ సెంటర్లో ఓపెన్ చేసిన ఇదిగో ఇది ఇది కూడా ఆంధ్రజ్యోతిలో కార్పొరేట్ ఇదిగో మోంతా నాశనం చేసిన కేజీ పత్తి కొన్న సిబిఐ, మోంతా పత్తి నాశనం చేసిందని చెప్పి వీళ్ళు కూడా ఒప్పుకున్నారు. సో కే సీసీఐ అనేక కొత్త కొత్త నిబంధనలు పెట్టి ఏదో యాప్ అని పెట్టి ఆ యాప్లో ఆల్రెడీ ఈ క్రాప్ ఉంది, ఈ క్రాప్లో రికార్డ్ అవుతుంది. సో అది వదిలిపెట్టి మళ్ళీ వాళ్ళు కొత్త యాప్ పెట్టి ఆ నిబంధనలతో ఎంతవరకు ప్రతి రైతులు ఇప్పుడు వీళ్ళు కూడా దరిదాపుగా రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు చేసే కౌలు రైతులు ఎక్కువ ఉంటారు. వర్షాధారం మీద సాగు చేసే పంట. వాళ్ళు యాపుల్లోకి వెళ్ళి ఇవాళ ఇప్పుడు నేను ఇంత ఎంఎస్సీ అగ్రికల్చర్ చదువుకుని నేనే హైదరాబాద్ వెళ్తే నేను క్యాబ్ బుక్ చేయాలంటే మా పాపాలు బుక్ చేయాలి. అందరికీ ఇవాళ పిల్లలు చేయగలుగుతారు. ఈ రైతులు అసలు యాపుల్లోకి వెళ్ళి వాళ్ళ యాప్లోకి వచ్చింది తీసుకుని యాప్లో బుక్ చేసి తీసుకోవడం సాధ్యం అయ్యే విషయాలు కాదు. మొత్తం అన్ని పత్రికల్లోనూ వస్తున్నాయి. సీసీఐ నిబంధనలు, కఠినతరమైన నిబంధనల మూలంగా సీసీఐకి కొనుగోళ్లు జరగట్లేదు. అందుకనే వ్యాపారస్తులకి ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలకి అమ్ముకుంటున్నారు. ఎనిమిది వేల ఎనిమిది వందల పది రూపాయలు కనీస మద్దతు ధర ఉన్న ధర ఉన్న ప్రత్తిని ఐదు నుంచి ఆరు వేలకు అమ్ముకుంటున్నారు అని చెప్పి ప్రభుత్వానికి అనుకూలమైన పత్రికలో వచ్చిన పరిస్థితి. సో ఈ ఇక్కడికి ఇదైపోయిన తర్వాత మూడో పంట మొక్కజొన్న. సో పరిస్థితి మొక్కజొన్న వచ్చిన పత్తి కూడా దగ్గర దగ్గర ఆదోని మార్కెట్కి నెల రోజుల క్రితం నుంచి వస్తుంటే నెల రోజుల నుంచి మొత్తుకుంటానే ఉన్నాం, మేము పెడతానే ఉన్నాం. సో కర్నూలు జిల్లా మొత్తం దెబ్బతినిపోతుంది, వలసలు మొదలవబోతున్నాయి అని చెప్పి. కానీ ఆ సీసీఐ సెంటర్లు ఓపెన్ చేసేటప్పటికే చాలా టైం పట్టేసింది. ఆ తర్వాత కూడా కొనుగోలు లేవు. సరే మొక్కజొన్నకు వచ్చేటప్పటికి నాలుగు నాలుగు లక్షల అరవై రెండు వేల ఎకరాల్లో సాగు ఉంటే ప్రధానమైన సాగు నంద్యాల జిల్లా. సో మొక్కజొన్న కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర రెండు వేల నాలుగు వందల రూపాయలు. ఈ రెండు వేల నాలుగు వందల రూపాయలకి సో నేను పంతొమ్మిదో తారీఖు నాడు పెట్టినప్పటికీ పంతొమ్మిది వందల రూపాయలు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వందలు కొంటున్నారు. సీసీఐ సెంటర్లు ఓపెన్ చేయలేదు, ఇది చాలా అన్యాయం. ఇమీడియట్గా సీసీఐ సెంటర్లు ఇదిగో రేపు ఓపెన్ చేస్తున్నాం, ఎల్లుండి ఓపెన్ చేస్తున్నాం అన్నారు. అప్పటికి ఓపెన్ చేయలే. ఆ రోజుకి నేను రైతు ఆ డిఫరెన్స్లో నాలుగు వందల కోట్లు ఒక్క మొక్కజొన్న రైతు నష్టపోతున్నాడు అని చెప్పి పెట్టాను. ఇవాళ ప్రజెంట్ రేటు ఈరోజు నంద్యాలలో పదహారు వందల యాభై రూపాయలు క్వింటాల్ కొనుగోలు రేటు. అంటే రెండు వేల నాలుగు వందల మద్దతు ధర ఎక్కడ, పదహారు వందల యాభై రూపాయలు కొనుగోలు ఎక్కడ? సో తెలంగాణలో పదకొండున్నర లక్షల టన్నులు ఉత్పత్తి జరుగుతుంది. వాడు పన్నెండో తారీఖున సీసీఐ కొను మన కొనుగోలు సెంటర్లో మొక్కజొన్న కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేశారు. ఎనిమిది లక్షల టన్నులు మేము కొనుగోలు చేస్తామని చెప్పి వాళ్ళ నెట్లో కొట్టండి, ఏ రైతైనా సరే మీరు ఏమాత్రం ఇది తెలిస్తే దాంట్లో తెలుస్తుంది. అంటే పదకొండు లక్షల టన్నులు చిల్లర ఉత్పత్తి అయితే ఎనిమిది లక్షల టన్నులు కొంటామని వాళ్ళు కొనుగోలు సెంటర్లో రెండు వేల నాలుగు వందల రూపాయలు కాడికి కొంటాము అని చెప్పి సెంటర్లు ఓపెన్ చేశారు. ఇప్పుడు ఎంత కొన్నారనే డేటా వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. కానీ రాష్ట్రంలో మాత్రం సుమారుగా ఎనిమిది లక్షల టన్నులు మొక్కజొన్న ఉత్పత్తి. సో దాన్ని ఇవాళ అగ్రికల్చర్ మంత్రి గారు కూడా దాంట్లో ఇరవై ఐదు శాతం అంటే రెండు లక్షల టన్నుల వరకు కొనుగోలు చేయడానికి మేము మార్క్ మార్కెట్కి ఇది ఇస్తున్నామని చెప్పి చేశారు. ఇదిగో ఈ ఈరోజు మళ్ళీ ఈరోజు వార్త అండి, మొక్కజొన్న కొనుగోలుపై మోగనోము. ఇది కూడా ఈనాడు పత్రికలోదే.
ఇది నేను ఎందుకు చూపిస్తున్నానంటే నేను విమర్శించడానికి చూపించట్లా, ఆ పత్రికల్లోనే ఇంత వార్తలు వస్తున్నాయి అంటే క్షేత్రస్థాయిలో పరిస్థితి ఎంత, రైతాంగం ఎంత సంక్షోభంలో ఉన్నారో అర్థం చేసుకోమని చెప్పి చూస్తున్నాం. దీంట్లో చూడండి, దాంట్లో కూడా మళ్ళీ కవర్ చేస్తూ సీఎం చంద్రబాబు ఆదేశించిన కదలని మార్క్ఫెడ్ అంటే ఏంటి అంటే రాష్ట్రంలో ప్రభుత్వం అసలు పనిచేయట్లేదని చెప్పి ఒప్పుకుంటుందా ఈ పత్రిక? చంద్రబాబు గారు ఆదేశించిన కదలని మార్క్ఫెడ్ అంట. అంటే మార్క్ఫెడ్ అనేది ఈ రాష్ట్రంలో ఉన్న సంస్థల్లో అదొక సంస్థ, అది దాని నుంచి కానప్పుడు ఇంక అసలు మీరు రైతులకు ఇంకే రకంగా న్యాయం చేయగలరు? సో దాంతో కూడా ఎకరాకి ఇరవై వేలకు పైగా నష్టపోతున్న రైతులు వీళ్ళు స్వయంగా ఒప్పుకున్నది. ఇదిగో నేను మీకు నేను చెప్పే డేటా ఏది కూడా నా నోటితో ఊరినే ఆషామాషిగా ఏది కూడా చెప్పను నేను. సో మొక్క నా సుమారుగా నాలుగు లక్షల అరవై రెండు వేల ఎకరాల్లో సాగు జరిగితే ఎనిమిది లక్షల టన్నులు ఉత్పత్తి, ఎకరానికి ఐదు క్వింటాలు దిగుబడి తగ్గిందని దీంట్లోనే వచ్చింది. ఇంకా మార్కెట్లో ఇంకా ఆరో ఏడు తగ్గింది. నేను వాళ్ళకే క్యాల్కులేట్ చేస్తున్నా. ఐదు క్వింటాలు ఇంటూ రెండు వేల నాలుగు వందలు పన్నెండు వేల రూపాయలు డైరెక్ట్గా ఉత్పత్తి తగ్గిన దాంట్లో అధిక వర్షాల మూలంగా తగ్గిపోయింది. అలాగే క్వింటాల్కి ఎనిమిది వందల రూపాయలు, ఇప్పుడు ఇక పండింది ఇరవై ఐదు క్వింటాలే పండినాయి అనుకుంటే ఎనిమిది వందల రూపాయల కాడికి మొత్తం ఎకరానికి ముప్పై మూడు వేల రెండు వందల యాభై రూపాయలు నాకు నాకు వచ్చిన లెక్క, అంటే వీళ్ళు ఇచ్చిన వార్త ప్రకారం అయితే వాళ్ళు ఎకరానికి ఇరవై వేలు అని ఇచ్చారు. ఇది మొత్తంగా పంట మీద తీసుకుంటే పదిహేను వందల ముప్పై ఆరు కోట్లు నష్టపోతున్నారు. నేను పంతొమ్మిదో తారీఖు నాడు నాలుగు వందల కోట్లు కొనుగోలులో నష్టపోతున్నారని ఇచ్చాను. అది ఇవాళ రేటు తీసుకుంటే ఆరు వందల కోట్లు నష్టపోతున్నారు. సో మొత్తం ఈ మూడు పంటల్లోనే పదమూడు వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్లు వరి కానీ, ప్రత్తి కానీ, మొక్కజొన్న కానీ ధర్మబద్ధంగా వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలో రావాల్సింది కానీ వాళ్ళ ఉత్పత్తి తుఫాన్ల మూలంగా దెబ్బతిన్న ఉత్పత్తి మూలంగా కానీ వాళ్ళు నష్టపోయారు. ఇది సామాన్యమైన విషయం కాదే. ఆ తర్వాత ఇందాక మూడు పంటలు చెప్పాను, వేరుశనగ పంట. సో ఈ సంవత్సరం పద్నాలుగు లక్షల పదమూడు వేల ఎకరాలలో వేరుశనగ సాగు లక్ష్యం అయితే సాగు జరిగింది ఐదు లక్షల పద్నాలుగు వేల ఎకరాలు. అంటే ఇంత తీవ్రంగా సాగు పడిపోతే వేరుశనగ పంట పరిస్థితి అక్కడ ఆ ప్రాంతం ఏమవ్వాలి? వేరుశనగ పంట రాయలసీమలో పండితేనే పశుగ్రాసం వస్తుంది, ఆ పశుగ్రాసం ఉంటేనే పశువులు ఉంటాయి. ఎప్పుడైతే ఈ పంట పడిపోయిందో మళ్ళీ ఈ సాగు కూడా మళ్ళీ అధిక వర్షాలతో క్వాలిటీ లేక మద్దతు ధరలు రాని పరిస్థితికి అమ్ముకున్నారు. వాళ్ళు పశుగ్రాసాలను అమ్ముకుని వాళ్ళ వలసలు కార స్టార్ట్ అవడానికి అదే కారణం. అంటే వేరుశనగ, సజ్జ రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు సద్ద మద్దతు ధర అయితే పద్దెనిమిది వందలకి పంతొమ్మిది వందలకి అమ్ముకున్నారు. ఎక్కడా కూడా దాన్ని కొనుగోలు చేసే ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చేయలే. మినుము మినుము పరిస్థితి అంతే, గత సంవత్సరం గత ఖరీఫ్ అంతే, మన మన గత రబీది అంతే, మొన్న ఖరీఫ్ అంతే. సో మళ్ళా శనగ లాస్ట్ ఇయర్ ఖరీఫ్లో పండిన పంట ఇవాళ కోల్డ్ స్టోరేజ్లో ఉంటే ఐదు వేల రెండు వందలకి ఐదు వేల మూడు వందలకి అమ్ముకుంటున్నారు. మద్దతు ధర ఏమాత్రం కూడా పంతం లేకుండా మద్దతు ధరలు అయిపోయినాయి. ఇక ఈ వీటి తర్వాత పండ్ల ఉత్పత్తికి వస్తే, సో మన జగన్మోహన్ రెడ్డి గారు అరటి తోటలోకి వెళ్ళారు. వెళ్ళి నెల రోజుల నుంచి మొత్తుకుంటున్నాం, మూడు వేలు మూడు రూపాయలు టన్ను మూడు వేల రూపాయలకి పడిపోయింది అరటిని, దీని మీద ఏదో ఒకటి చేయండి అని. చివరికి దీంట్లో ఇది కూడా నేను చూపిస్తున్నది ఇదిగోనండి, ఇది అరటి కిలో రూపాయి, ఇది కూడా ఈనాడు పత్రికలో వచ్చినదే. అంటే మేకలకి ట్రాక్టర్ మీద వేసుకెళ్ళి మేకలకి వేసేసిన ఫోటో. అంటే ఈ ఫోటో చూస్తే ఎటువంటి వాళ్ళకి కూడా ఎంత గుండె కదలాలి. ఒక రైతు బాధ ఏ రకంగా పండించిన పంట మన బిడ్డని పాలు ఇవ్వలేకో లేకపోతే వాళ్ళకి ఏం పెట్టలేకో బయటపడితే ఏ తల్లిదండ్రి తను తినకపోయినా బిడ్డలకు పెడతాడు. అట్లాగే రైతు కూడా తనకి ఇంట్లో లేకపోయినా సరే ముందు పొలాన్ని చూస్తాడు, పొలానికి వచ్చిన తెగుళ్ళని చూస్తాడు. ఈ పరిస్థితిలో ఇట్లా ఇట్లా పొలాన్ని వదిలేసిన పరిస్థితిలో ఉంటే డెబ్భై నాలుగు లక్షల టన్నులు ఆంధ్రప్రదేశ్లో వరటి ఉత్పత్తి, జీ నైన్ అనంతపురం కడప జిల్లాలో ఉత్పత్తి, ఇది ఎగుమతులు వెళ్తుంది. అలాగే ఢిల్లీ అజార్పూర్ మార్కెట్లో కూడా దేశ రాజధానికి అత్యుత్తమమైన పంటను అందిస్తున్న రైతులు అనంతపురం కడప జిల్లా రైతులు. మళ్ళీ మన ప్రాంతంలో కర్పూర పంట పండుతుంది, ఇది మొత్తం కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీ అంతా రాయలసీమలోనే, అక్కడే మేజర్గా పండే పంటలు. సో దీని పరిస్థితి ఈ దీని మీద వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే దాన్ని కూడా వాస్తవంగా మీదిగో మేము కాదు మేము పదిహేను రూపాయలు కొంటాం అని ఎక్కడైనా స్టేట్మెంట్ వచ్చిందా? రాలా. వ్యక్తిగతంగా ఆయన్ని విమర్శించే పరిస్థితి. ఆయన చెప్పింది కూడా ఆ రోజున ఏ ఏ పంటలకి మా ఐదు సంవత్సరాల పాలనలో కంటే ఈ పద్దెనిమిది నెలల్లో ఏ ఒక్క పంటకైనా సరే ఆ పాలన కంటే ధర ఎక్కువ ఉంటే చూపించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. ఉంటే చూపించండి, అది కదా కావాల్సింది. సో అట్లాగే ఇన్సూరెన్స్ విషయంలో పండ్ల తోటల ఇన్సూరెన్స్ని క్లియర్ కట్గా తీసుకున్నప్పుడు పండ్ల తోటల విషయంలో మామిడి, అరటి, చిని, దానిమ్మ ఇన్సూరెన్స్ కవరేజీలోకి ఉన్నాయని నెట్లో చెప్తున్నాను ఇప్పటికీ నేను ఆ ప్రభుత్వం టైంలో. దాని మీద అసలు మీరు అరటిని ఎక్కడ ఇన్సూరెన్స్ చేశారని చెప్పి, అంటే వాస్తవాలు లేకుండా బాధ్యత కలిగిన వ్యక్తులు, ఒక మాజీ ఎమ్మెల్సీలు లేకపోతే ఎమ్మెల్సీలు వీళ్ళంతా మాట్లాడటం. సో ఇది ఈ వేరుశనగలో ఎంత పెద్ద ఎత్తున నష్టపోయారు. ఒక మనం రాష్ట్రం మొత్తం తీసుకుంటే వరి రెండు పంటలు కలిపి అంటే ఖరీఫ్ అండ్ రబీ కలిపి రాష్ట్రం మొత్తం కూడా నూట ఇరవై ఏడు లక్షల టన్నుల నుంచి నూట ఇరవై తొమ్మిది నూట ముప్పై లక్షల టన్నుల లోపు ఉత్పత్తి అవుతుంది. కానీ ఒక అరటి, ఒక చిని, ఒక టమాటా ఈ మూడు పంటలే నూట యాభై లక్షల టన్నుల ఉత్పత్తి. ఈ మూడు పంటలు కూడా ఈ సంవత్సరం రోడ్ల మీద పారబోసి ఏమాత్రం ఇందులో లేకుండా అమ్ముకున్న పరిస్థితి. సో ఆ రాష్ట్ర జిఎస్డిపిలో వ్యవసాయ వాటా కంటే కూడా హార్టికల్చర్ వాటా జిఎస్డిపిలో ఎక్కువ. ఏరియా హార్టికల్చర్ కింద పద్దెనిమిది లక్షల హెక్టార్లే ఉన్నప్పటికీ కూడా అగ్రికల్చర్ కింద ముప్పై నాలుగు లక్షల హెక్టార్లు ఉన్నా కూడా high value crops, Rayalaseema horticulture hub, సో మేజర్ పంటలు అక్కడి నుంచి రాయలసీమ మొత్తం ప్రమాద గంటికలు మోగుతున్నాయని చెప్పి చెప్తున్నాం. ఇప్పుడు నేను చెప్పిన వరి అనేది కోస్తా జిల్లాల్లో పంట. ఇప్పుడు అక్కడ కేసీకే కెనాల్ కింద పంట కూడా కడప జిల్లాలో నష్టపోయారు, నంద్యాల జిల్లాలో నష్టపోయారు. వరిలో విషయం కూడా ఇవాళ అక్కడ ఎంఎస్పీ కూడా కొనుగోలు లేక అక్కడ కూడా రోడ్లు ఎక్కుతున్నారు. గత సంవత్సరం రోడ్లు ఎక్కారు ధాన్యం విషయంలో సూపర్ ఫైన్ వెరైటీకి.